జై గురుదేవ దత్త, శ్రీ గురుదత్త, జై గురుదత్త. కాషాయ వస్త్రం కరదండధారిణిం కమండలం పద్మ కరేణ శంఖం చక్రం గదా భూషిత భూషణడ్యం శ్రీపాదరాజం శరణం ప్రపద్ది. శ్రీ గురుచరిత్ర అధ్యాయం 23లోకి వచ్చేసాము. గానుగాపురంలో స్వామి మఠాన్ని ఎక్కడ నిర్మించమని అడుగుతున్నారు చూసేద్దాం. శ్రీ గణేశాయ నమః, శ్రీ సరస్వత్యై నమః, శ్రీ గురుభ్యో నమః. సిద్ధముని ఇంకా ఇలా చెప్పారు, నమ్మదారక శ్రీగురుడు గొడ్డబర్ర నుండి పాలు పితికించడంతో అంతవరకు గుప్తంగా ఉన్న ఆయన మహిమ వెల్లడైపోయింది. మహాత్ములు ఒక్క లీల చేస్తే చాలు, ఆ మహిమతో మొత్తం అంతా వెల్లడైపోతుంది అనమాట. ఆ మన్నాడు కొందరు గ్రామస్తులు మట్టి తోలుకోవడానికి బర్రెను బాడుకిమ్మని అడగడానికి వచ్చారు. ఇంకప్పుడు ఆ బ్రాహ్మణుడు, అయ్యా మా గేదె ఇప్పుడు పాలిస్తాంది కనుక ఇక నుండి దాన్ని మేము మట్టికి పంపలేము అని చెప్పి నాడు ఆ గేదె ఇచ్చిన పాలను చూపించాడు. ఆ గ్రామస్తులు, అరేరే ఇంతవరకు అసలు ఒక్కసారైనా కట్టని ఈ ముసలిగర్ర అసలు పాలు ఎలా ఇచ్చింది అని అందరూ ఆశ్చర్యపోయినారు. ఈ అద్భుతమైన ఈ లీలను ఆ వార్తని ఆ ఊరి నగరమేలే ఆ రాజుకి అందరూ చేరవేశారు. ఇంకా అందరూ ఆశ్చర్యపడిపోయినారు. తర్వాత అందరూ కుతూహలం, ఏదైనా ఒక లీల జరిగితే ఒక ఇంటికి వెళ్ళి అడుగుతాం కదా, అలాగే వీళ్ళందరూ వెళ్ళిపోయి ఈ లీల ఎలా జరిగింది అని అందరూ అడిగితే ఇది శ్రీగురుని మహిమ వల్ల జరిగింది అని వాళ్ళు చెప్పారు. ఇంకా తెలుసుకున్నాడు ఆ విషయం రాజు. వెంటనే అతడు సకుటుంబంగా పరివారంతో సంగమానికి వెళ్ళి శ్రీగురుడికి పొలుదండలాలు పెట్టి సాష్టాంగ నమస్కారం చేసి ఇలా స్తుతించాడు. జగద్గురు మీకు జయము. మాయామోహితుడైన నాకు త్రిమూర్తి స్వరూపులైన మీ అపార మహిమ తెలియలేదయ్యా. పరంజ్యోతి స్వరూప, నన్ను మీరే ఈ సంసారం నుండి ఉద్ధరించాలి. పామరుల దృష్టికి మానవులలాగా కనిపిస్తున్న మీరే విశ్వకర్తలు అని చెప్పని అన్నారు. అప్పుడు నరసింహ సరస్వతి సంతోషంతో ఆనందంతో అతను ఆశీర్వదించి, రాజా మేము తపస్సులు అయ్యా, అరణ్యంలో నివసించే సన్యాసులమయ్యా, నీవు సకుటుంబంగా పరివారంతో మా దర్శనానికి వచ్చేవేంటి? నువ్వేమో గొప్ప రాజువి, మేమేదో ఇట్లా తపస్సు చేసుకుంటూ ఉన్నవాళ్ళం అన్నారు. అప్పుడు రాజు సవినయంగా నమస్కరించి, ప్రభు భక్తుల్ని ఉద్ధరించడానికి అవతరించిన సాక్షాత్తు బ్రహ్మ విష్ణు మహేశ్వరులే మీరు. వాత్సల్యంతో మా కోరికను అనుగ్రహించి సంతోషపెట్టడమే మీ స్వభావం. అట్టి మీరు అడవిలో నివసించడం ఎందుకు స్వామి? నా ప్రార్థనను మన్నించి మీరు గంధర్వపురంలోనే ఇక్కడే నివసించండి, మీరు అడవిలోకి వెళ్ళి అక్కడ ఉండొద్దండి స్వామి అని చెప్పన్నారు. మీరు అనుష్ఠానం చేసుకోవడానికి మఠం నిర్మించి నేను సమర్పించుకోవాలనుకుంటున్నాను అన్నాడు. అంటే ఆ రాజుకి ఏమి చేయలేదు స్వామి. ఆ లీల వినేసే ఈ స్వామి యొక్క మహిమను తెలుసుకొని అందరికీ మేలు జరగాలని మంచి ఉద్దేశంతో ఆ ఊరు నెలే రాజు చక్కగా స్వామి దగ్గర వచ్చి ఆశీర్వాదం తీసుకొని, మీకు మఠం సమర్పించుకుంటాను, మీరు అక్కడ ఉండి అందరినీ ఉద్ధరించండి స్వామి అన్నారు. మా పట్టణాన్ని పావనం చేయండి అని స్వామి పాదాలు పట్టుకున్నారట. అప్పుడు స్వామి, ఇదంతా భగవతేచ్ఛ, ఇది భగవతేచ్ఛ, మేము ప్రకటమయ్యే సమయం ఆసన్నమైంది కనుక కొంతకాలం గంధర్వపురంలో నివసించి అలాగే రాజును అక్కడికి వచ్చిన భక్తుల్ని అందరినీ రక్షించాలి అనుకొని, సరే నీ ఇష్టమేనయ్యా అన్నాడు రాజుతో నృసింహ సరస్వతి వారు. ఆ రాజు ఆ నృసింహ సరస్వతి ఒప్పుకున్న దానికి ఎంతో సంతోషించి శ్రీగురుని పల్లకిలో కూర్చోబెట్టుకుని వాద్య నృత్య గీతాలతో పట్టణానికి తీసుకువెళ్ళాడు. పల్లకీకి ముందు ఏనుగులు, గుర్రాలు, వారి వెనుక రాజు, అతని పరివారము, 100 మాగదులు అందరూ నడిచి వెళ్తున్నారు. రాజు స్వయంగా స్వామికి ఛత్రం పట్టుకున్నాడు. ఎంత అద్భుతమో! విప్రులు వేదమంత్రాలు చదువుతుంటే 100 మాగదులు శ్రీగురుణ్ణి స్తుతిస్తూ ఉన్నారు. నగరవాసులందరూ భక్తితో స్వామికి ఎదురేగి జయ జయ ధ్వానాలు చేస్తూ ఊరిలోనికి తీసుకొస్తున్నారు. ఊరి నుండి పడమటి దిక్కు నుండి గంధర్వ నగరంలో ప్రవేశిస్తూ ఉన్నారన్నమాట. అక్కడ ఒక పెద్ద రావి చెట్టు ఉంది. దాని సమీపంలో ఇళ్ళన్నీ పాడుబడి నిర్మానుష్యంగా ఉన్నాయి. అందుకు కారణం ఆ చెట్టు మీద ఒక బ్రహ్మ రాక్షసుడు ఉండేవాడు. అతడు ఆ ప్రదేశంలోకి వచ్చిన మానవుల్ని, జంతువుల్ని అంత మృంగివేస్తూ ఉండేవాడంట. అందుకని అందరూ భయపడిపోయి ఆ ప్రాంతంలో వారందరూ కూడా తమ ఇండ్లు విడిచిపోయి ఆ పట్టణంలో కాక వేరే చోట ఎక్కడో నివసిస్తున్నారనమాట, ఆ బ్రహ్మ రాక్షసుడికి భయపడి. ఇంకా ఊరేగింపు ఆ చెట్టు దగ్గర రాగానే స్వామి తన పల్లకి నుండే ఆ చెట్టుపైకి చూశారట. మిగిలిన ఎవరికీ కనిపించకపోయినా ఆ బ్రహ్మ రాక్షసుడు చెట్టు దిగి వచ్చి స్వామికి నమస్కరించి తన వద్ద తనను ఉద్ధరించమని ప్రార్థించాడు. పరాత్పరుడు కరుణామూర్తి అయిన శ్రీ నరసింహ సరస్వతి అతని చాలపై చేయి పెట్టి ఆశీర్వదించారు. తక్షణమే అతనికి మానవ ఆకారం వచ్చి అందరికీ కనిపించాడు. స్వామి అతనితో, నాయన, నీ వెంటనే సంగమానికి వెళ్ళి స్నానం చెయ్యి, నీ పాపం నశించి ముక్తి పొందుతావు అని ఆదేశించాడు. అతడు స్వామికి నమస్కరించి వెంటనే సంగమానికి వెళ్ళి స్నానం చేసి ఆ శరీరం విడిచిపెట్టి ముక్తి పొందాడు. ఈ సన్నివేశం చూసిన పట్టణవాసులు అందరూ కూడా శ్రీగురుడు సాక్షాత్తు పరమేశ్వరుడిని తెలుసుకున్నారు. అప్పుడు శ్రీగురుడు అన్నాడు, నాకు మఠం ఇక్కడే నిర్మించాలి అన్నాడనమాట.
అప్పటికప్పుడే ఆ సమీపంలో ఉన్న ఒక పాడుబడ్డిన ఇల్లుని శుభ్రం చేశారు. దానినే ఆ రాజు ఒక మఠంగా రూపొందించి స్వామికి సమర్పించారు. స్వామి అందులో ఉంటూ రోజు స్నానానికి, అనుష్ఠానానికి, సంగమానికి వెళ్ళి వచ్చేవారు. నిత్యము రాజు ఆయన దర్శించి పూజించేవాడు. శ్రీగురుడు సంగమానికి వెళ్ళేటప్పుడు, మళ్ళీ మఠానికి తిరిగి వచ్చేటప్పుడు ఆయన పల్లకిలో కూర్చోబెట్టి రాజు రాజ మర్యాదలతో తీసుకువెళ్ళాడు. నిత్యము ఎందరో ఎందరో శ్రీగురు దర్శనానికి వస్తూ ఉండేవారు. ఆ పట్టణంలో ప్రతినిత్యం బ్రాహ్మణ సంతర్పణలు జరుగుతూ ఉండేవి. అలా శ్రీగురుని కీర్తి గ్రామ గ్రామాలకి పాకిపోయేది. గంధర్వ నగరానికి కొద్ది దూరంలో కొమ్మసేని గ్రామంలో త్రివిక్రమ భారతి అని ఒక సన్యాసి ఉండేవాడు. వేద విధుడైన ఆ యతి నిత్యము నృసింహ స్వామి అవతారాన్ని మానస పూజతో పూజ చేసుకుంటూ ఉండేవాడు, అంటే ఉపాసిస్తూ ఉండేవాడు. ఇతడు శ్రీగురుని గురించి విని, ఆ యతి డాంబికుడు సన్యాసాశ్రమానికి విరుద్ధంగా వైభవం అనుభవిస్తున్నాడే అని ఆక్షేపిస్తూ ఉండేవాడు. విశ్వవ్యాపి సర్వసాక్షి శ్రీగుడు ఆ సన్యాసి చేస్తున్న ఆత్మనిందను తెలుసుకున్నాడు. అప్పుడొక అద్భుతం జరిగింది. అది 24వ అధ్యాయంలో తెలియజేయబడుతుంది. శ్రీ దత్తాయ గురవే నమః. శ్రీ శ్రీపాద శ్రీవల్లభాయ నమః. శ్రీ నృసింహ సరస్వత్యై నమః. ఇప్పుడు మనం గానుగాపురంలో ఆ యొక్క మఠానికి అంటే పాదుకులు ఎక్కడైతే ఉన్నాయో దాన్ని మఠం అంటారు. అంటే అంటే కర్ణాటక మహారాష్ట్రలో మనలాగా గుడి అనరు, అక్కడ అది మఠం అంటారు, కొంతమంది ఆశ్రమం అంటారు, ఇలా కొన్ని కొన్ని పేర్లతో పిలుచుకుంటారనమాట. కాబట్టి సంగమంలో ఏమో స్వామి అక్కడ వెళ్ళి అనుష్ఠానం ఇవన్నీ చేసుకొచ్చేవారు, మళ్ళీ వచ్చి ఇక్కడికి వచ్చి భక్తులతో మాట్లాడేవారు. కాబట్టి స్వామి సంగమానికి మఠానికి నడిచి వచ్చే దారిలో ఎన్నో లీలలు జరిగినాయి. ఆ అద్భుతాలంతా కూర్చబడింది గురుచరిత్ర అనమాట. కాబట్టి అక్కడికి వచ్చి ఆ బ్రహ్మ రాక్షసునికే ఉద్ధరణ ఇచ్చి స్వామి అనుగ్రహించాడు. కాబట్టి అక్కడ మనలాంటి వాళ్ళు ఎవరైనా మనకి ఏ చెడుపుతలు చేతబడు లేదంటే మనసు స్థిమితం లేకుండాను ఇలా చాలామంది ఉంటాం కదా మనకి, వాళ్ళంతా కూడా గంధర్వపురం వెళ్ళి ఆ మఠానికి వెళ్ళి ఆ యొక్క రావి చెట్టు దగ్గర దర్శనం చేసుకొని, అక్కడ ఇప్పటికీ ఉంది రావి చెట్టు, ఆ రావి చెట్టు దగ్గర దర్శనం చేసుకొని స్వామి యొక్క నిజ పాదుకా దర్శనం చేసుకున్నంత మాత్రానే మనకున్న కర్మలు తప్పకుండా తొలగిపోతాయి. అందుకని పుణ్యగానుగాపురము జన్మ జన్మల ఫలము. ఆ జన్మల ఫలం మనకు రావాలంటే ఆ గంధర్వపురం వెళ్ళి స్వామిని దర్శించుకొని ఆ మఠం దర్శించుకొని అక్కడి నుంచి సంగమానికి వెళ్ళి అక్కడ భీమా అమరజ నదిలో స్నానం చేసి అలాగే అష్టతీర్థాలను అక్కడ కూడా స్నానం చేసి మనకు అనంతమైన పుణ్యం వస్తుందండి. శ్రీగుడి అనుగ్రహానికి తప్పకుండా మనం పాత్రులు అవుతాం. అందుకని మీరందరూ కూడా గానుగాపురం వెళ్ళాలి. గానుగాపురం అంటే గంధర్వపురం. గంధర్వపురంలో దేవతలు కూడా అక్కడ వచ్చి స్వామిని దర్శించుకుంటారు. అతి తొందరగా వరాలు ఇచ్చే క్షేత్రం ఏదైనా ఉందంటే అది గానుగాపురం. కాబట్టి మీరంతా మనమంతా కూడా ఎన్నో కష్టాల్లో, ఎన్నో నష్టాల్లో, ఎన్నో బాధలతో ఉంటాం. కాబట్టి మీరందరూ కూడా గంధర్వపురం వెళ్ళి గురుచరిత్ర అక్కడ పారాయణ చేసుకుని శ్రీ గురి అనుగ్రహానికి పాత్రల వారిని మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై గురుదేవ దత్త బంగారులు.